హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక 130 గజాల్లో కనుక మనం ఇల్లు అనేది కట్టుకుంటే అది ఎలా ఉంటుంది ఏంటి అని అయితే చూపిస్తాను. అలాగే ఒకవేళ మీకు ఈ ఇల్లు అనేది నచ్చితే కావాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ ఇల్లు అనేది అమ్మకానికి అయితే ఉంది. సో ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో అట్లాగే కొత్తగా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ మీరు. సో వీడియో పూర్తి వరకు చూసి అన్ని వివరాలు అయితే తెలుసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మినిమం ఒక 400 లైక్స్ అయితే రావాలనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ప్రజెంట్ మనం ఏంటంటే ఫ్రెండ్స్, నార్త్ ఫేసింగ్ ద్వారా లోపలికి అయితే వెళ్తున్నాము. మెయిన్ గేట్ అనేది ఏంటంటే నార్త్ వైపు అయితే ఇచ్చారు. సో ఇదంతా ఈస్ట్ వైపు ఫ్రెండ్స్. ఇది ఒక 10 అడుగులు వెడల్పు ఉంటుంది. మనకి కార్లు లేదంటే బైక్లు ఈ విధంగా పార్క్ చేసుకోవచ్చు ఈస్ట్ ఫేసింగ్ వైపు. మెయిన్ ఎంట్రన్స్ కూడా ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ వైపు అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, మనం మెయిన్ గేట్ తీసుకుని ఈ గేట్ని చూస్తున్నారు కదా, ఐరన్ గేట్ అనేది. ఈ గేట్ తీసుకుని మనం ఎలా లోపలికి అయితే వచ్చామో. సో స్లైడింగ్ గేట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద మనకి స్లైడింగ్ అయితే వచ్చింది. సో ఒకసారి ఏంటంటే మనం ఒకసారి ఈస్ట్ వైపు ఉన్న గేట్ అయితే తీసుకుని లోపలికి అయితే వెళ్దాము. అలాగే ఆ పక్కన సౌత్ వైపు కూడా ఇంకొక 1.5 ఫీట్తో సెట్ బ్యాక్ అయితే వదలడం జరిగింది. ఇంటి చుట్టూరు సెట్ బ్యాక్స్ అట్లాగే లోపల ఇంటి కొలతలు ప్రతిదీ నేను చెప్తాను. వీడియో ఎక్కడ ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. సో ప్రధాన మనం ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ వైపు ఉన్న మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో మనం డోర్ తీయగానే ఫ్రెండ్స్ ఇదంతా ఏంటంటే టైల్స్ అయితే ఉంది. కింద ఫ్లోరింగ్ మొత్తం మనకి టైల్స్ అయితే రావడం జరిగింది. సో నార్త్ వైపు చూసుకున్నట్లయితే ఒక డోర్ కనపడుతుంది చూస్తున్నారు కదా, నార్త్ వైపు కూడా ఒక డోర్ అనేది రావడం జరిగింది. ఎదురుగా అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ఫ్లష్ డోర్స్ అయితే రావడం జరిగింది. లోపల మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది హాల్లో ఇచ్చిన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇది. సో చూస్తున్నారు కదా, లేజర్ కటింగ్తో మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ లైట్ అనేది బయట ఫ్రంట్కి ఎలివేట్ అవుతుంది అది. సో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. సో రైట్ సైడ్ వాల్ కూడా కలర్ కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ క్రీమ్ కలర్ అయితే యూస్ చేశారు. అండ్ అక్కడ మనకి వాల్కి చూస్తున్నారు కదా, రెడ్ కలర్ అయితే యూస్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది హాల్లోని. ఒకసారి నేను ఇదే హాల్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే హాల్ మనకి ఎల్ షేపుల్లో అయితే రావడం జరిగింది. సో ఎల్ షేప్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇప్పుడు మనకి ఇలా ఎంట్రన్స్ ద్వారా లోపలికి అయితే వచ్చాం కదా, ఆ ప్లేస్ అంతా డైనింగ్ ఏరియా కింద కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ అది డైనింగ్ ఏరియానే, అదంతా చూసుకున్నట్లయితే డైనింగ్ ఏరియానే వస్తుంది మనకి. సో డైనింగ్ ఏరియాలో ఇచ్చిన ఫాల్ సీలింగ్ డిజైన్ అది. సో ప్రతిదీ చెప్తున్నాను చూడండి. ఒకసారి నేను స్టార్టింగ్ ఏంటంటే ఇక్కడ మనం డైనింగ్ ఏరియా చూస్తున్నాం కదా, ఇలా లోపలికైతే వచ్చాము. ఎల్ షేప్లో ఉంది హాల్ అనేది. ఆ పక్కన మనకి ఈస్ట్ వైపు నార్త్ వైపు రెండు డోర్లు వచ్చాయి మనకి హాల్లోని. సో ఇక్కడ ఏంటంటే పూజ గది ఫ్రెండ్స్ ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ పూజ గదిలో మనం చూసుకున్నట్లయితే ఎదురుగా ఒక విండో కనపడుతుంది. టాప్లో 2 లైట్స్ అయితే ఇచ్చారు, ఎల్ఈడి లైట్స్ అనేవి. అండ్ మనకి పైన చూసుకుంటే కరువు షేప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు వీడియోలో కనపడట్లేదు కానీ మనకి పూజ మందిర్లో ఏంటంటే పైన కరువు షేప్ మాదిరిగా కూడా ఇచ్చారు ఒకటి, డిజైన్ బాగుంది అది. సో ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతాని. సో ఎదురుగా 3 డోర్స్తో విండో కూడా రావడం జరిగింది. సో దాని పక్కనే పూజ గది పక్కనే ఏంటంటే మనకి ఇక్కడ కిచెన్ అనేది రావడం జరిగింది. కిచెన్ కూడా డోర్ అయితే రావడం జరిగింది, చూస్తున్నారు కదా.
సో ఈ కిచెన్ కొలతల విషయానికి వచ్చినట్లయితే 6.5 బై 6 ఈ సైజులో అయితే ఉంది కిచెన్ అనేది. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. చుట్టూరు చూస్తున్నారు కదా, ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ రావడం జరిగింది. ఒక 4 అడుగుల హైట్ వరకు టైల్స్ ఇచ్చేసారు. మనకి ఏమైనా ఆయిల్ ఇట్లాంటివి ఏం పడినా కూడా మనకి ఇబ్బంది అయితే ఉండదు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు టైల్స్ ఇవ్వడం వల్ల. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మొత్తం కబోర్డ్స్ ఇచ్చేసారు. సో సిమెంట్ బల్లలు ఇచ్చారు, పర్లేదు. ఒకవేళ వుడ్ వర్క్ చేయించుకుందాం అనుకుంటే వుడ్ వర్క్ కూడా చేసిస్తామంటున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. మీకు ఎక్స్ట్రా కొంచెం అమౌంట్ అనేది తీసుకుని వుడ్ వర్క్ కూడా చేస్తారు. సో ఇప్పుడు మనం హాల్ నుండి చూస్తే కనుక పూజ గది అయితే కనబడుతుంది. స్టార్టింగ్ అది చూసాము, తర్వాత కిచెన్ చూసాము, ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. సో ఇప్పుడు ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇదంతా మనకి టీవీ యూనిట్ అయితే రావడం జరిగింది. టీవీ అనేది మనం పెట్టుకుంటే ఇక్కడ టీవీ అయితే పెట్టుకోవాలి. సో హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్, 15 బై 9 సైజులు అయితే ఇచ్చారు హాల్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకి లోపలికి వెళ్ళడానికి ఏంటంటే ఒక 4 అడుగులతో దారి వచ్చింది. కుడి చేతి వైపు, సారీ ఎడం చేతి వైపు ఏంటంటే మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది కూడా ఏంటంటే ఒక 9-2 వెడల్పు ఉంటుంది. ఇది 12 అడుగులు పొడవుతో రావడం జరిగింది. బెడ్రూమ్ అనేది కొంచెం పెద్దగానే ఇచ్చారు. టాప్లో ఫాల్ సీలింగ్ అయితే మొత్తం అన్నిటికీ ఫాల్ సీలింగ్స్ అయితే ఇచ్చేసారు. సో ఎదురుగా మనకి ఇంకోటి చూసుకోవాలంటే చూడండి, ఆ పక్కన ఈ పక్కన అంటే మనకి ఆ పక్కన వెస్ట్ వైపు అట్లాగే ఈ పక్కన సౌత్ వైపు కూడా ఏంటంటే 3 డోర్స్తో విండోస్ అయితే రావడం జరిగింది. వెంటిలేషన్ కూడా కొంచెం ఎక్కువగానే వస్తుంది. సో ఇలా మనం లోపలికి అయితే వచ్చేసాం. పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో అటాచ్డ్ బాత్రూమ్ డోర్ కూడా చూడండి, మనకి WPC అయితే యూజ్ చేశారు. మనకి ఏదో చెదలు పట్టేస్తాయని కూడా లేదు, ఇది చెదలు కూడా పట్టవు, వాటర్ ప్రూఫ్ ఇది. సో ఈ లోపల మనం చూసుకున్నట్లయితే ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫ్లోరింగ్కి వాల్స్కి టైల్స్ ఇచ్చేసారు. అండ్ మనకి కమోడ్ కూడా చూడండి, ఆర్డినరీ అయితే యూజ్ చేయలేదు, మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉన్న మంచి బ్రాండెడ్ అయితే యూజ్ చేశారు. సో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక సింక్ కూడా ఇచ్చారు. ఈ బాత్రూమ్ కూడా ఏంటంటే 4.5 ఒక వెడల్పు ఉంటుంది, ఒక 6 అడుగులు పొడవుతో రావడం జరిగింది ఇది. సో ఇప్పుడు మనం ఏంటంటే తిరిగి హాల్లోకి అయితే వెళ్దాము, సారీ డైనింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాము. ఈ డైనింగ్ ఏరియా కూడా ఏంటంటే ఒక 8 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 9-8 పొడవుతో రావడం జరిగింది. ఈ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో ఫాస్ట్గా చూపిస్తున్నానని అయితే ఏమనుకోదు ఫ్రెండ్స్, ఎందుకంటే హౌస్ నేను ఇంకా ఎక్కువ ల్యాగ్ చేసి చూపించలేను, ఎందుకంటే ఉన్న టైంలోనే మీకు కొంచెం తొందరగా చూపిద్దామని చూస్తున్నాను నేను. సో అందుకే కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను హౌస్ అనేది. సో ఎదురుగా మనకి ఏంటంటే డోర్ తీయగానే మనకి కబోర్డ్స్ అయితే కనబడుతున్నాయి. పైన స్టోరేజ్ కూడా ఇచ్చారు. ఈ పక్కన రైట్ సైడ్లో మనకి విండోస్ అయితే వచ్చాయి. సో మనకి ఏమైనా మెటీరియల్ ఏమైనా పెట్టుకుందాం, వేస్ట్ మెటీరియల్ ఏమైనా పెట్టుకుందాం అనుకుంటే బ్యాక్ సైడ్ బాత్రూమ్ వస్తుంది. దాని మీద ఏంటంటే స్టోరేజ్ విధంగా అయితే ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ అయితే ఇది ఫ్రెండ్స్ ఇది.
సో ఈ బెడ్రూమ్ కూడా ఏంటంటే ఫ్రెండ్స్ 12 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఒక 8.5 అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. పైన ఏమైనా మనకి వేస్ట్ మెటీరియల్ పెట్టుకోవడానికి ఏంటంటే బాత్రూమ్ మీద ఆ విధంగా అయితే ఇచ్చారు స్టోరేజ్కి. సో ఈ పక్కన ఏంటంటే మనకి బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇల్లు అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వాస్తు ప్రకారం అయితే చాలా చక్కగా అయితే కట్టించుకున్నారు ఇల్లు అనేది. అండ్ మనకి నేను ఇక్కడ మీకు వచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. కింద ఫ్లోరింగ్కి మొత్తం యాంటీస్కిడ్ టైల్స్ అయితే ఇచ్చేసారు చూడండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి వెస్ట్రన్ స్టైల్లో కమోడ్ అయితే రావడం జరిగింది. ఈ బాత్రూమ్ కూడా మనం చూసుకున్నట్లయితే 4 అడుగులు వెడల్పు ఉంటుంది, ఒక 5-3 పొడవుతో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మీకు వాష్ బేసిన్ అయితే ఇవ్వలేదు ఈ బాత్రూంలోని, చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాత్రూంలోని. సో మొత్తం హౌస్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి రేట్ కూడా చెప్తున్నాను చూడండి. ఇది మనకి మొత్తం 130 గజాలు అంటే 2.6 cents వస్తుంది. SFT ప్రకారం చెప్పాలంటే ఒక 1170 SFT వస్తుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా. సో ప్రైస్ కూడా చెప్తున్నాను చూడండి. ఇది మనకి 43 లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మొత్తం ఆ హౌస్ అంతా చూడండి, 43 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఇది, ఇంకా తగ్గుతుంది, మీరు మాట్లాడవచ్చు కూడా. అన్ని వివరాలు ఏంటంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఫోన్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉంటాయి. ఒకసారి వీడియో కింద చెక్ చేయండి, నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మీరు ప్రైజ్ అనేది దీనికోసం అన్ని ఏమైనా డౌట్ ఉంటే వివరాలు అడగండి, చెప్తారు మీకు. సో మన మాటల్లో చూడండి, ఈ పక్కన నార్త్ వైపు అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నార్త్ వెస్ట్ కార్నర్లోనే మనకి మెట్లు అనేది రావడం జరిగింది. సో కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, ఒక బాత్రూమ్ అనేది. ఒకసారి మనం ఏంటంటే పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో మెట్లయితే ఎక్కుతున్నాం మనం, పైకి అయితే వెళ్తున్నాము. ఇది మనకి కన్స్ట్రక్షన్ చేసి ఏంటంటే 1 ఇయర్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉంటే చేస్తున్నారు. ఇది 1 ఇయర్ కన్స్ట్రక్షన్ అయితే ఉంది. మధ్యలో కరోనా టైంలో ఏంటంటే కొంచెం వర్క్ అనేది ఆగడం వల్ల ఏంటంటే మనకి పైన ఈ విధంగా అయితే కనపడుతుంది. 1 ఇయర్ అయితే అవుతుంది హౌస్ అనేది మనకి స్టార్ట్ చేసి. సో మనం పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి పిల్లర్స్ అయితే వచ్చేసాయి. 9 inches by 12 inches ఈ సైజులో ఏంటంటే మొత్తం మనకి ఇక్కడ 9 పిల్లర్లు అయితే కనపడుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చాయి 9 పిల్లర్లు. సో అట్లాగే మనకి ఒక 3 ఫీట్ హైట్ వరకు ఇచ్చేసారు. ఇక్కడ మనకి పిల్లర్లో స్టీల్ కూడా ఉంది చూడండి, 12 mm అయితే యూస్ చేశారు. 3 ఫీట్ హైట్ వరకు ఎక్స్టెండ్ చేసేసారు మనకి కాంక్రీట్తోని. సో కావాలి అనుకుంటే కనుక మీరు ఫ్యూచర్లో ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఇచ్చారు మనకి. ముందుగానే ఒక వాటర్ ట్యాంక్ కనబడుతుంది. ఈ పక్కన నేను ఈస్ట్ వైపు చూసాం కదా, మెయిన్ ఎంట్రన్స్ ద్వారా లోపల రాగానే ఇప్పుడు ఏంటంటే వెస్ట్ వైపు చూపిస్తున్నాను. సో వెస్ట్ ఫేసింగ్ వైపు మనం డాబా మీద చూస్తే ఈ విధంగా అయితే కనబడుతుంది వ్యూ అనేది. సో మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. పక్కన ఇంకొకటి కూడా చేస్తున్నారు, పీసీసీ అయితే వేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకొక హౌస్కి ఏంటంటే ఇది వెస్ట్ వైపు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ వైపు ఏంటంటే ఆ విధంగా అయితే ఉంది. అలాగే ఈ పక్కన నార్త్ వైపు కూడా చూపిస్తున్నాను చూడండి. సో చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి. మీకు సెక్యూరిటీగా ఎక్కడో ఉంది లోపల ఉంది అనుకోవద్దు. కాకినాడ నుంచి చూశారు కదా, కాకినాడ ఇంద్రపాలెం నుంచి ఒక 4 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో మెయిన్గా ఇంకొకటి ఏంటంటే చెప్పవలసింది వాటర్ కూడా ఇక్కడ మనకి స్వీట్ వాటర్ ఫ్రెండ్స్. ఇది వాటర్ కూడా తాగొచ్చు మీరు. సో వాటర్లో కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చాలా బాగుంటుంది వాటర్ కూడా. సో అన్ని వివరాలు నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి.
సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసరికి. ఈ వీడియో కనుక ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఇది. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.